నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నగరపాలక సంస్థలోని వివిధ విభాగాల వారు ఎప్పటికప్పుడు వినూత్నంగా ఆలోచిస్తూ ముందుకు పోతూ జాతీయ అంతర్జాతీయ అవార్డులకు పోటీ పడుతుంటారు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అందులో మేమేం తక్కువ అంటూ హార్టికల్చర్ వారు కూడా ఇప్పుడు ముందుకు వచ్చారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చాలా అద్భుతమైన ఆలోచనతో, వినూత్నమైన ఆలోచనతో వీరు వచ్చారు. వీరు ఆలోచించిన ఈ ఆలోచనకి ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక విషయానికి వస్తే సాధారణంగా డివైడర్లలో మనం చాలా చక్కటి, అంటే చెన్నై లాంటి ఏరియాల్లో గోరింటాకు, కొన్ని ఏరియాల్లో పువ్వులు మొక్కలు లాంటివి నాటుతూ ఉంటారు. కానీ మన rajahmundry నగరపాలక సంస్థలోని హార్టికల్చర్ విభాగం వారు ఎవరికి ఎక్కడ ఎప్పుడు రాని ఆలోచనలు మన వాళ్ళకు వస్తున్నాయి.
మందేదంతా.
అందులో భాగంగానే డివైడర్లో చాలా అద్భుతమైన మొక్కల్ని సాగు చేస్తున్నారు. పైగా వాటి పెంపకానికి క్లోరిన్ వాటర్.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ఇప్పుడు మనం తాగే నీరు ఏదైతే ప్రజలకు సప్లై చేస్తారో ఆ వాటరే మొక్కలకు పోస్తారు. అదే మిగిలిన నగరపాలక సంస్థల్లో కానీ పురపాలక సంస్థల్లో కానీ ఒక బోరు వేసి ఒక పైపు ద్వారా వాటికి నీళ్లు పోస్తారు. కానీ మన వాళ్ళు ఏంటంటే ప్రజాధనం ఎలా దుర్వినియోగం చేయాలని చెప్పేసి ట్యాంకర్ల ద్వారా వాటర్ సప్లై చేస్తారు, మన మనుషులు తాగే నీరు.
ఇది వ్యాపారం.
ఆ వాటిలో క్లోరిన్ రావడం వల్ల మొక్కలకి పెద్దగా ఎదుగుదల ఉండదనేది చెబుతుంటారు. అయితే ఇక మన వాళ్ళు పెంచుతున్న అద్భుతమైన మొక్కలు ఏంటని తెలుసుకోవాలని ఉత్సాహపడుతున్నారు కదా.
చూడాలని ఉందే,
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. రేగు. ఈ రేగు అనేసరికి ఎంత ప్రమాదకరమైన మొక్క మీకు తెలియదేం కాదు. రేగు, చీమచింత లాంటి మొక్కలను డివైడర్లలో పెంచుతున్నారు. పెంచడం వల్ల వాళ్ళకి లాభం ఏంటయ్యా అంటే వేరే మొక్కలేం పెంచక్కర్లేదు, తిట్టని పొర ఇంకా పదం వద్దు,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను
అన్నట్టుగా మొక్కలు పెంచడం లేదు అనే బాధ లేకుండా వీళ్ళు రేగు, చీమచింత లాంటి మొక్కలు పెంచుతున్నారు.
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
వీటి వల్ల ఆ దారిని వెళ్ళే వాళ్ళకి ఆ మొక్కలు గుచ్చుకోవచ్చు, గీరుకోవచ్చు, తద్వారా హాస్పిటల్కి వెళ్ళవచ్చు, కళ్ళకు గుచ్చుకుంటే కళ్ళు పోవచ్చు, రకరకాల హాస్పిటల్కి వెళ్ళవచ్చు. ఏదైతే మాకెందుకు,
అంతేగా అంతేగా.
మొక్కలు పెంచామా లేదా, అక్కడ ఉన్నది మొక్క కాదనేది ఇంపార్టెంట్ తప్పించి అది ఏ మొక్క అనేది కాదు. వినూత్నమైన మొక్కలు. ఉదాహరణ మనం వంద అడుగుల రోడ్లో ఈత చెట్లు చూసాం. అన్ని చిత్ర విచిత్రమైన ఆలోచనలు వీళ్ళకి.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇంత అద్భుతమైన పనితనం, ఆలోచన శక్తి ఉన్న అధికారులను మన rajahmundry నగరపాలక సంస్థ కేటాయించిన ఉన్నతాధికారులకు సన్మానం చేయాలని, ఈ అధికారులను ఎప్పటికీ ఇలాగే ఉంచితే ఈత చెట్లు, రేగి చెట్లు, చీమ చింత చెట్లు, కంపతారి చెట్లు ఇలాంటి మొక్కలు పెంచుకుంటూ కాలం గడిపేస్తారని ప్రజలు చెప్పుకొస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.